2018లో ఎస్ఐ రాత పరీక్షకు మేము ఫిజికల్గా అర్హత సాధించాం, కానీ 2023 వచ్చేసరికి అర్హత సాధించలేకపోయాము అని చెప్పి 24 మంది ఎస్ఐ అభ్యర్థుల తరపున మాజీ మెజిస్ట్రేట్ అయిన లాయర్ హైకోర్టులో పిటిషన్ వేసిన దగ్గర నుంచి ఆ లాయర్ ఆటిట్యూడ్ అనేది ఈ అభ్యర్థుల పాలిట ఒక విధంగా అది శాపం. హైకోర్టు వాళ్ళు నిరుద్యోగులు, పేదోళ్ళు అని ప్రతి దశలోనూ కనికరం చూపుతూ పోతుంది, కానీ లేకపోతే వీళ్ళ కెరీర్లో నాశనం అయ్యే పరిస్థితి. టీవీ డిబేట్లలో చూపించిన ఆటిట్యూడ్, టీవీ డిబేట్లలో చేసిన ఆర్గ్యుమెంట్స్ హైకోర్టు దగ్గరకు పోయి చూపెడితే ఎలా మనకి వస్తాయి, ఎట్లా నిలబడతాయి? ఫస్ట్ ఒక జడ్జి దగ్గరికి వెళ్ళారు, ఆయన ఎస్ఐ రాత పరీక్ష మీద స్టే ఇచ్చారు. ప్రభుత్వం దిశపై ధర్మాసనం దగ్గరికి వెళ్ళింది. అసలు ఆ జడ్జి గారు మేము చెప్పింది విననే వినలే అని చెప్పి ప్రభుత్వం ఆర్గ్యుమెంట్స్ వినిపించుకుంటూ వచ్చినప్పుడు వీళ్ళ తరపున అభ్యర్థులుగానే ఆర్గ్యుమెంట్స్ వినిపించుకుంటూ ఏదో డాక్టర్ సర్టిఫికేట్ అవి ఇవి అని తెచ్చామని చెప్పినప్పుడు హైకోర్టు అనూహ్యమైన నిర్ణయం తీసుకుని మా ముందే కొలుస్తామన్నారు. కొలతలు హైకోర్టు జడ్జిల ముందే కొలిచారు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చెప్పింది కరెక్టే, వీళ్ళు చెప్పింది అబద్ధమని తేలింది. దానికంటే ముందు మేము అబద్ధమని తేలితే ₹1,00,000 ఫైన్ కడతామని వీళ్ళు కోర్టుకి ఇచ్చారు. 1,00,000 కట్టాలంటే మేము పేదోళ్ళం, కట్టలేము, నిరుద్యోగులం అంటే పోనీ సామాజిక సేవ చేయండి అని చెప్పారు ఆసుపత్రిలో 3 నెలల పాటు. అయితే ఈ మొత్తం ప్రాసెస్ను కోర్టును తప్పుదారి పట్టించినందుకు క్షమాపణ చెబుతూ ఒక అఫిడవిట్ వేయమని చెప్పింది కోర్టు. సరే అని చెప్పి అఫిడవిట్ వేస్తామన్నారు. నిన్న వాళ్ళు అఫిడవిట్ వేసి అది విచారణకు వస్తే ఆ అఫిడవిట్ ఏదో వంకర టింకరగా వంకర టింకరగా వేసుకుంటూ పోయిందట. అసలు మేము చెప్పింది ఏంటి, మీరు వేసింది ఏంటి, ఏం తమాషాగా ఉందా? మేము క్షమాపణలు మాత్రం ఏమని చెప్పాం, కేసు పూర్వపరాలు ఆర్జెట్ల ఏంటి ఇదంతా సంబంధం లేనివన్నీ. కోర్టు ధిక్కరణ చర్యలు స్టార్ట్ చేస్తున్నాం, సో చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అని అభ్యర్థులకు చెబితే అయ్యా కుర్రో ముర్రో తప్పైపోయింది, ప్రతిసారి ఇదే తప్పైపోయింది, ఆ అఫిడవిట్లు వెనక్కి తీసుకుంటాం, మళ్ళీ క్షమాపణలతో కొత్త అఫిడవిట్ చేస్తాం, దయచేసి అలో చేయండి, మేము నిరుద్యోగులం, మేము నిరుద్యోగులం, పేదోళ్ళం, సరే ఇది చివరి అవకాశం అని చెప్పి కోర్టు ధిక్కరణ చర్యలు అనేది ఆపి మళ్ళీ అఫిడవిట్ వేయండి అని చెప్పి తదుపరి విచారణ 26వ తేదీకి వాయిదా వేసింది హైకోర్టు. డైరెక్ట్గా కొలిచారు జడ్జి గారి ముందే. ఆయన అయిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గర పోయి సర్టిఫికేట్ తీసుకొని వచ్చారట. ఆ ఇచ్చిన డాక్టర్లు ఎవరో కనుక విచారణ చేయమని చెప్పారు. ఇదంతా అభ్యర్థులు కాదు, పాపం వాళ్ళు ఒక లాయర్ ఆటిట్యూడ్, ఇదంతా ఒక లాయర్ ఆటిట్యూడ్ ఫలితం. వాళ్ళ మీద ఏమైనా కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటే చివరికి మమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతాము, ఇదే రిపీట్ చేసే ప్రతిసారి అని చెప్పి కూడా అన్నారు. నిజంగా వాళ్ళని ఏమైనా బ్లాక్ లిస్ట్లో పెడితే ఏంటి వాళ్ళ కెరీర్ నాశనం అయిపోదు పాపం.